నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఏకలవ్య స్కూల్లో అడ్మిషన్లకు దరఖాస్తులు స్వీకరణ అనేది జరుగుతుంది. ఇది నెల్లూరు జిల్లా కొడవలూరు మండలంలో ఉన్నటువంటి చంద్రశేఖరపురం ఏకలవ్య మోడల్ స్కూల్లో 6వ తరగతిలో ఎవరైతే చదవాలనుకుంటున్నారో వాళ్ళ కోసం దరఖాస్తుల ఆహ్వానం పలుకుతుంది ఆ స్కూలు. వివరాల్లోకి వెళ్తే, నెల్లూరు జిల్లా కొడవలూరు మండలంలోని చంద్రశేఖరపురం ఏకలవ్య మోడల్ స్కూల్లో 6వ తరగతిలో చేరడానికి దరఖాస్తులు స్వీకరిస్తున్నట్టు ప్రిన్సిపల్ టి విష్ణుప్రియ గురువారం ఒక ప్రకటనలో తెలిపారు. గిరిజన బాల బాలికలే అర్హులుగా నిర్ణయం తీసుకొని పాఠశాలల్లోని 60 సీట్లకు 30 బాలురకు, 30 బాలికలకు కేటాయించామన్నారు. ఈ నెల 19వ తేదీలోగా, అంటే ఫిబ్రవరి 19, 2025 లోగా దరఖాస్తులు అందజేయాలని, 5వ తరగతి విద్యార్హతతో పాటు ఈ ఏడాది మార్చి 31 నాటికి 10 నుండి 13 సంవత్సరాల వయసు ఉండాలని, దరఖాస్తు చేసే విద్యార్థి ఆధార్ కార్డుతో పాటు తల్లిదండ్రుల ఆధార్ కార్డులు, విద్యార్థి సంతకంతో కూడినటువంటి పాస్పోర్టు సైజు ఫోటోలు ఆన్లైన్లో దరఖాస్తు చేయాలి అని అన్నారు. ఒకవేళ ఆన్లైన్లో దరఖాస్తు కుదరకపోతే నేరుగా ఏకలవ్య స్కూల్ 2 కాంటాక్ట్ నంబర్లు ఇచ్చారు. ఒకటి వచ్చేసి 94 90 95 72 61, ఇంకొక నంబర్ వచ్చి 95 53 47 050. ఈ నంబర్లకు కాల్ చేసి వాళ్ళకు సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా తెలపాలని, విద్యార్థిని విద్యార్థులకు తెలుగు, ఇంగ్లీష్ మీడియాల్లో రాత పరీక్ష నిర్వహించి సీటు కేటాయించడం జరుగుతుంది అని స్పష్టం చేశారు. సో మొత్తానికి ఎవరైనా ఈ 5th class complete చేసుకొని 6th క్లాస్లో ఏకలవ్య స్కూల్స్లో అడ్మిషన్ పొందాలి అనుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాం. ఇంకోటి, ఆ కాంటాక్ట్ నెంబర్స్ మళ్ళా చెప్తాను. 9490957261 ఒక నంబరు. రెండో నంబర్ వచ్చి 955347050. ఇవి మీరు డైరెక్ట్గా వెళ్ళి కలవచ్చు, లేకపోతే దీనికి సంబంధించి సపరేట్ డొమైన్ కూడా ఉన్నట్టుంది, ఆన్లైన్లో కూడా అప్లై చేయవచ్చు. ప్లస్ ఇంకోటి, వెళ్ళేటప్పుడు మాత్రం ఖచ్చితంగా స్టూడెంట్కి సంబంధించినటువంటి ఆధార్ కార్డు, పేరెంట్స్కి సంబంధించినటువంటి ఆధార్ కార్డు, ఒక పాస్పోర్టు ఇవి కూడా తీసుకొని వెళ్ళాలి. లాస్ట్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి 19వ తారీఖు 2025 ఆఖరి తేదీ అంట. ఇంకోటి, ఈ ఏడాది మార్చి 31 మార్చి 31 కల్లా 10 సంవత్సరాల నుంచి 13 సంవత్సరాల వయసు ఖచ్చితంగా నిండి ఉండాలంట. ఇవి నిబంధనలు. ఒకసారి ఆలోచించుకొని చేరండి.